మరొక రెండు రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ రాబోతోంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని ధనలాభం, నమ్మలేని అదృష్ట మార్పులు. మరొక రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది? మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? ఏ విధంగా ఉండబోతున్నాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం శుభకాలం కనిపిస్తుంది. మనోధైర్యంతో అనుకునేది సాధిస్తారు. ఒక పనిలో మీకు అధికారులు ప్రశంసలు లభిస్తాయి. అర్ధవస్త్ర లాభాలు ఉన్నాయి. ఇష్టదేవత శ్లోకాలు చదివితే మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతమైన ఉద్యోగ విజయం మీకోసం ఎదురు చూస్తుంది. ఆరోగ్యపరంగా మీరు ఆశించిన అభివృద్ధి ఒక నిజమైన కలలాగా సాకారం కానుంది. దీనికోసం మీరు నిరంతర కృషి ఒక బంగారు బాటను వేస్తుంది. మీ శ్రమ ఒక అమూల్యమైన రత్నంలాగా మెరుస్తుంది. పెద్దలు మిమ్మల్ని ఒక ఆదర్శంగా గుర్తిస్తారు. అపారమైన బుద్ధి బలంతో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఒక మంత్రంలాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది కూడా. పదోన్నతి ఒక కిరీటంలాగా మీ తలపైన మెరుస్తుంది. మీరు శత్రువుల మీద ఒక విజేతగా నిలుస్తారు. మీ స్నేహితుల మద్దతు ఒక కొండంత అండగా కూడా ఉంటుంది. ఆర్థిక లాభాలు ఒక నదిలాగా మీకు వద్దకు చేరుతాయి. మీరు పెట్టుబడులకు అక్షయ నిధిలాగా మీ శుభాన్ని అందిస్తాయి. వస్తు వస్త్రాలు, గృహ, భూమి, వాహనాలు మీ జీవితంలో ప్రవేశించే యోగం అయితే ఉంటుందండి. మీరు చాలా ఆనందకరంగా జీవించే అవకాశం అయితే లభిస్తుంది. నలుగురికి సహాయం చేయగలిగినటువంటి స్థితి మీకు ఒక వరంలాగా లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా మీరు ఒక ఏకాగ్రత కలిగినటువంటి యోగిలాగా పనిచేస్తారు. అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. రాజులాగా మీ యొక్క విజయాల బాటలో మీరు నడుస్తారు. మీ ఇద్దరి వారితో, మీ దగ్గర వారితో సంప్రదించినటువంటి తర్వాత సమిష్టిగా కృషి చేయడం ఒక బలమైన పునాదిని చేస్తుంది. కొందరు కావాలని మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రశాంతంగా మాట్లాడండి. కలహాలనే అగ్నిగుండానికి కొంచెం దూరంగా ఉండాలి. స్పష్టంగా సున్నితంగా మాట్లాడడం ద్వారా మీ ఆత్మవిశ్వాసం ఒక పర్వతంలాగా కూడా మెరుస్తుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి అడ్డంకులన్నీ కూడా తామంతట తామే ఒక మాయలాగా తొలగిపోతాయి. ఈ సమయం ఈ వారం చివరిలో మీకు ఒక అద్భుతమైన మేలు కూడా జరుగుతుంది. సరస్వతీ దేవిని ధ్యానించడం మీ యొక్క జీవితానికి జ్ఞానాన్ని కలిగిస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు ఈ సమయంలో లభించబో లభించబోతోంది. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు ఈ సమయంలో పూర్తిగా చూడబోతున్నారు. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారి కొత్త ఏడాది కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు ఉంటూ ఉన్నాయండి. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు కూడా ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధిస్తారు కూడా. ఈ రాశి వారికి ఏడాది ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామిని, సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందగలుగుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు పొందగలిగే అవకాశం కనిపిస్తోంది. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వాములు కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో చేస్తారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు అనగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఇతరులు చూడగానే వారి కష్ట సుఖాలు వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుందండి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజమైనా కావచ్చు, అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా అనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది కూడా అధికంగా కనిపిస్తుంది. బాల్యం నుండే వీరు సంపాదన అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే తోటి ఉద్యోగులు సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటి కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ కూడా అనుమానాలు ఉంటాయి. వీరికి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలవారుగా ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట చక్కగా రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరు అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ కూడా అల్ప సంతోషులనే చెప్పాలి. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వచ్చిన కోపం కూడా తగ్గిపోతుంది. ఈ రాశివారు ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజమేమిటి అంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు. పరోపకారం చేయవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక్క విషయాన్ని గుర్తించాలి. వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. చూసారు కదా, ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.